నటి హేమ
సమాజం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, మీరందరూ నన్ను బరి తెగించాడు అనుకున్నా సరే, ఈవిడ నేను పెళ్లి చేసుకుంటాను.
తెలుగు సినీ ఇండస్ట్రీలో పరిచయం అక్కర్లేని పేరు ఇది. ఎన్నో రకాల పాత్రలతో తెలుగు ప్రేక్షకులను అలరించి మెప్పించిన ప్రముఖ నటి హేమకు టాలీవుడ్లో వదిన, గయ్యాళి భార్య, తల్లి పాత్రలు చేసి మెప్పించింది.
మరి దీన్ని ఏం చేయమంటావు? నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు ఇలా పట్టుకుని నిలబడినా విసుకుంటావంటే మరి నేనా?
ఇవ్వండి. నేనా?
ఇటీవల ఈమె వినయ విధేయరామ చిత్రంలో కియారా అద్వానికి తల్లి పాత్రలో కనిపించింది. brahmanandam హేమ కాంబినేషన్లో వచ్చిన కామెడీ సీన్లు నవ్వుల వర్షం కురిపిస్తాయి. 250కి పైగా చిత్రాల్లో ఆమె తన ప్రతిభను చాటి విభిన్న పాత్రల్లో కనిపించింది. ఈమె భర్త ప్రఖ్యాత సినిమాటోగ్రఫర్, పేరు సయ్యద్ జాన్. ఈమెకు ఒక కూతురు ఇషా. ఆమె జీవితంలో వ్యక్తిత్వానికి కొన్ని ఘట్టాలు వివరించింది. ఉదాహరణకి ఒక సందర్భంగా నటి హేమ మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకొచ్చింది. చిత్ర పరిశ్రమ ఇలా ఉంటుందని, అలా ఉంటుందని ఆరంభంలో కొంతమంది నన్ను భయపెట్టారు. దీంతో జాగ్రత్తగా ఉండాలని నిర్ణయం తీసుకున్నానని చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టానని చెప్పింది. కమీడియన్ మరియు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రముఖ నటీమణుల్లో హేమ ఒకరు. ఆమె ఇండస్ట్రీలో మంచి గుర్తింపే తెచ్చుకుంది. ఆమె చిన్నతనం నుంచి సినిమాలపై ఎక్కువ ఆసక్తిని చూపించింది. ఆమె వివాహం చేసుకున్న తరువాత కూడా కొన్ని సినిమాలు నటించి మెప్పించింది. తన సెకండ్ ఇన్నింగ్స్ని మురారి చిత్రంతో ప్రారంభించింది. ఈ రోజుల్లో చాలా అద్భుతమైన పాత్రలతో ఆమె తన సినీ జీవితాన్ని కొనసాగిస్తోంది. ఆమెకు ఒక సోదరుడు ఉన్నాడు. ఒక చిన్న సాధారణ కుటుంబంలో ఆమె జన్మించింది. హేమ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజోలుకు చెందిన వ్యక్తి. ఆమె అసలు పేరు కృష్ణవేణి. సినీ పరిశ్రమకు వచ్చిన తరువాత తన పేరును హేమగా మార్చుకుంది. ఆమె 7వ తరగతి వరకు చదువుకుంది. వివిధ కారణాల వల్ల చదువు ఆగిపోయింది. హేమకు చిన్నప్పటి నుంచి సినిమాల పట్ల ఆసక్తి ఎక్కువ. సినిమాలో నటించాలనే కోరికతో ఆమె జూనియర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఆర్టిస్ట్ సప్లయర్గా ఆమెకు చిన్న చిన్న పాత్రలకు పనిచేసే అవకాశం వచ్చింది. చిన్న పాత్రలు నటిస్తే పెద్ద పాత్రలు వస్తాయని నమ్మింది. తన కఠోర శ్రమతో రాంగోపాల్ వర్మ చిత్రం క్షణక్షణంలో హీరోయిన్ స్నేహితురాలుగా ఎంపికైంది. మరియు ఈ పాత్ర ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టింది. 1993లో పెళ్లికి ముందు 100కు పైగా సినిమాలు నటించిన హేమ పెళ్లి తర్వాత దాదాపు 7 ఏళ్ల పాటు నటించడం మానేసి ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వం వహించిన మురారి సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఆమె సెకండ్ ఇన్నింగ్స్ మురారి, బాలకృష్ణ, నరసింహనాయుడు, నువ్వు నాకు నచ్చావు, జయం మనదేరా వంటి హిట్ సినిమాలతో చాలా బాగుందనిపించింది. ఆ తర్వాత అతడు సినిమా మంచి పేరు తెచ్చిపెట్టింది. వీరిద్దరి కాంబినేషన్లో మరిన్ని కామెడీ సైడ్ క్యారెక్టర్స్ కూడా తెచ్చిపెట్టింది. brahmanandam హేమ క్యారెక్టర్స్ అందరినీ కట్టిపడేశాయి. హేమ ఇప్పటికే తన సెకండ్ ఇన్నింగ్స్లో 100కు పైగా సినిమాలు నటించి మెప్పించింది.